మామూలుగా సంతానంలో చాలామంది పురుష సంతానం కావాలి, స్త్రీ సంతానం కావాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా పురుష సంతానమే మనకు కావాలి లేదా స్త్రీ సంతానమే కావాలి అని అనుకునే విధంగా కొన్ని విషయాలు వేదాల్లో చెప్పబడి ఉన్నాయా? విశేషించి వాటి గురించి తెలియజేయండి.
లోకంలో కూడా అవసరమైనటువంటి విషయం ఏమిటి అవసరము అంటే, పుత్ర సంతానం కలిగితేనే కానీ పితృరుణం తీరదు అని. జాయమానో వై బ్రాహ్మణస్త్రిభిర్రుణవాజాయతే. మూడు రుణములు కలిగిన వాడై పుడతాడు. ఏమిటివి, ఎలా తీరుతాయి అంటే బ్రహ్మచర్యేణ ఋషిభ్య యజ్ఞేన దేవేభ్య ప్రజయా పితృభ్య అని. సరే, బ్రహ్మచర్యం అంటే వేదాధ్యయనం చేయడం ఈ మొదలైన వాటి చేత శాస్త్రాలు వేదాలు ఋషులు చెప్పిన ఋషివాంగ్మయం అంతా ఆపోసన పట్టేస్తే ఋషి రుణం తీరుతుంది. అంతా పట్టడం అందరి వల్ల అయ్యే పని కాదు కనుక కొంతైనా కనీసం వేదం చదువుకుని ఆ వేదాన్ని వాళ్ళు అప్పటి నుంచి సృష్టి ఆది నుంచి ఇవాళ వరకు పరిరక్షణ చేస్తూ వచ్చారు ఋషీశ్వరుడు. సరే, వేదాలను కూడా మంత్రశక్తి చేత లేదా తపశ్శక్తి చేత ఆ ఋషిత్వాన్ని పొంది ఆ వేదాల్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు స్మరిస్తే దర్శించగలిగిన శక్తి సంపాదించి మనకు అందించారు. ఇట్లా చెప్పడంలో సంతానము కంటే పితృరుణం తీరుతుంది అని ఉన్నది. సంతానం కంటే పితృరుణం ఎలా తీరుతుంది అని ప్రశ్న. అసలు పితృరుణం ఎందుకుంది అని అంటే, ఏదో బ్రహ్మ సృష్టి ప్రారంభించి మన వంశం ఏదో ఒక విధంగా నడుస్తూ వస్తుంది కదా, ఏ వంశము లేకుండా లేం కదా, మధ్యలో ఏమైనా దత్తత వెళ్ళినా ఆ వంశం వాళ్ళమయ్యాం, ఏదైనా ఒక వంశం, ఆ వంశము వారు విచ్ఛిత్తి లేకుండా సంతతి కలగడం ద్వారా ఆ పితృవంశాన్ని నిలబెట్టినట్టు అవుతుంది వీడి సంతానానికంటే కనీసం ఒకడినైనా. అమ్మాయిని కంటే కూడా అవుతుంది. ఎలా అవుతుంది అని అంటే, ఆ పిల్లని కన్యాదానం చేసేటప్పుడు ఈమెకు పుట్టేటటువంటి పిల్లవాడు నాకు కూడా పిల్లవాడవుతాడు అని సంకల్పం చేసి చెయ్యాలి. అది కలియుగంలో నిషిద్ధం. దాన్నే శాస్త్రంలో పుత్రీకరణము అనే పేరుతో పిలుస్తారు. పుత్రీకరణము అని అంటే అర్థం ఏమిటి? అస్యాం జనిష్యమాణ పుత్ర మమాపి పుత్ర ఏవ భవతి అని సంకల్పం చెప్పి, వాడు మనవడు కాదు, కొడుకే, వాణ్ణే ద్వ్యాముష్యాయనుడు అని పిలిచింది. ఆపస్తంభ సూత్రంలో చెబుతారు, పిండపితృయజ్ఞం చేసేటప్పుడు పితృదేవతలకు పిండాలు వేయాలి. ఈ ద్వ్యాముష్యాయనుడు ఈ తండ్రి తాత ముత్తాతలతో పాటుగా ఈ తాత ముత్తాత ఆ ముత్త పై ముత్తాత వాళ్ళని పితృశబ్దంతో ప్రపితామహ అనే పేరుతోటే పిండం వేయాలి. అంటే కూతురిని కన్నా సంతతిమంతుడు అవుతున్నాడు. అయితే ఇటువంటి ద్వ్యాముష్యాయనుడి దగ్గరికి వచ్చేటప్పటికీ ఈ గోత్రం ఆ గోత్రం రెండూ కూడా వాళ్ళ తర్వాత వాళ్ళు చేసుకోకూడదు. ఎంతవరకు? సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా. అందుకోసమని ఈ ఋషులు పెరుగుతూ ఉంటారు. ఆ ఋషులను కూడా కలుపుకుని ఈ గోత్రంలో పెట్టుకుంటూ ఉంటారు వీళ్ళు. ఇప్పుడు ఈ కలియుగంలోకి వచ్చేటప్పటికీ పుత్ర సంతానం అయితేనే ఈ గోత్ర సంతతి పెరుగుతుంది, కానీ లేకపోతే ఆ దౌహిత్రుడు ఉన్నంత వరకు వీళ్ళకి మాతామహులకు కూడా కర్త అవుతాడు. ఆ తర్వాత ఆ వంశం వెళ్ళిపోతుంది. దౌహిత్రుడి యొక్క కొడుకు అంటే కూతురు కొడుకు యొక్క కొడుకు దగ్గరకు వచ్చేటప్పటికే వీళ్ళ వంశం లేదు ఇంకా. అంటే వీడికి పితృదేవతలకు పిండ ప్రదానం చేసేవాడు లేడు. అందుచేత పుత్ర సంతతి కావాలి అనేటటువంటిది కొంచెం ప్రసిద్ధమైన కోరికగా లోకంలో పుత్రకామేష్టనే ఉంది తప్ప పుత్రీకామేష్టనంటూ వేరుగా వ్యవహారంలో లేదు. కానీ దీనికి పంచదశ సంస్కారములు అన్న స్మార్తంలో చెబుతుంటారు, విన్నారో లేదో. గర్భాధానం ప్రారంభం అంటే గర్భాధానం అనేటటువంటిది ఈ దంపతులకు ఆనందాన్ని కలిగింపచేసే శోభనరాత్రి కోసం కాదు, సంతానం కోసం గర్భాధానం. అంచేతనే కాళిదాసు వర్ణించేటప్పుడు కూడా ప్రజాయై గృహమేధినామని సంతానం కనడం కోసం వివాహం చేసుకున్నారట వాళ్ళు, గృహస్థాశ్రమంలో ప్రవేశించారట. శాస్త్రం కూడా అదే చెబుతుంది,
అంటే వంశవృద్ధి కోసరంగా.
వంశవృద్ధి కోసమని అని. ఈ వంశవృద్ధి అనేటటువంటిది పుత్రుల ద్వారా జరిగినట్టుగా అమ్మాయిల ద్వారా జరిగే అవకాశం లేదు. అంచేత సంతానం కావాలి. ఇది శక్యం కాకపోతే, అంటే మామూలుగా జరగకపోతే దానికి ఉపాయములు వేదంలో చెప్పాయి. దశరథుడు పుత్రకామేష్టి చేశాడు. పుత్రకామేష్టి ఎవరు చెప్పారు వారికి? వేదమే చెప్పింది. ఇక్కడ కూడా సయోలం ప్రజాజైసన్ ప్రజాన్న విందతే వేదంలో ఇప్పుడు మనకు కనపడుతూ ఉండేటువంటి ప్రక్రియ. ఎవడు సంతానమును పొందటానికి సమర్థుడయ్యుండి వాడు సంతానాన్ని పొందలేదో వాడు ఇటువంటి పేరు యాగాన్ని చేసినట్లయితే వాడికి సంతానం కలుగుతుంది అనేది చెప్పారు. ఇక్కడ ఒక చిన్న రహస్యం ఏమిటి అంటే, ఈ సంతానమును పొందేటందుకు వీరు చేసేటటువంటి ప్రయత్నములు ఎటువంటివిగా ఉంటాయి. పుత్రకామేష్టి అని అందులో చెప్పబడినది ఆహితాగ్నేయ యజ్ఞం చేసిన వాడికి మాత్రమే ఉపపన్నం అవుతుంది, కానీ మామూలు వాళ్ళకి కుదరదు. మరి వీళ్ళ మాట ఏమిటి అంటే, హరివంశం పారాయణ చేసుకోండి, లోకంలో ప్రసిద్ధమే. శ్రీరామ జననాన్ని రామాయణంలో పారాయణం చేసుకోండి, ఇన్ని రోజులు ఈ పాలో ఇవో నైవేద్యం పెట్టండి, ఈ ప్రక్రియ. ఇది కాకుండా సామాన్యులైనటువంటి వారికి పుత్రీయ ప్రయోగం అని చెప్పి ఏదో విష్ణుమూర్తిని, బ్రహ్మదేవుణ్ణి ఇట్లా ఏవో మూడో నాలుగో దేవతలు చెప్పబడి ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు ఆ వివరాలన్నీ చేయించడానికి నేను నిత్యం యాజ్ఞికం చేయించేవాడిని కాను, కాబట్టి ఉన్న విషయం చూపిస్తున్నాను. ఆ వాటిని సువర్ణ ప్రతిమలు చేయించి వాటికి ఏదో పూజ చేసి ఆ హోమం చేసి ఆ చెరుశేషాన్ని ఆ దంపతులు ఉభయులు తినాలి.
తిన్న తరువాత ఉభయుల నాభులు ఉభయులు స్పృశిస్తూ మంత్రాలు ఉన్నాయి, వాటిని జపం చెయ్యాలి. చేస్తే వాళ్ళకి పిల్లలు పుడతారు అని ఇట్లా ఎన్నో ప్రయోగాలు చెప్పారు. అభిలాషాష్టకం అని ఒక అష్టకం ఉన్నది పురాణంలో. అక్కడ ఒక ఆయన ఈశ్వరుణ్ణి ఉపాసన చేశాడు. చేసి నా కోరిక తీర్చు, నా కోరిక తీర్చు అంటాడు. అందులో ఏమిటి కోరిక అని అంటే ఆయన ప్రసన్నుడై ప్రత్యక్షమై ఏమిటినైనా నీ కోరిక అని అంటే నీకు తెలీదా అంటాడు. కాదు నువ్వు చెప్పు అంటాడు ఆయన. మరి తమాషాగా ఉంటుంది ఆ సంభాషణ. సరే అంటే ఆయన చెప్పాడు. చెప్పి నీకు పిల్లవాడు పుడతాడు అని చెబుతూ ఈ నువ్వు ఈ చేసిన స్తోత్రాన్ని ఎవరైతే సంవత్సరం పాటు మూడు కాలంలో ఎందు పారాయణ చేస్తారో వాళ్లకు ఈశ్వరాంశతో పుత్రుడు పుడతాడు అని తన వరం ఇస్తాడు. ఇలా చాలా చోట్లలో వాళ్ళు ఇంద్రుడు మహాలక్ష్మిని స్తోత్రం చేస్తాడు. ఆవిడ మహాలక్ష్మి ప్రసన్నురాలై అతనికి ఐశ్వర్యాన్ని ఇస్తూ ఈ స్తోత్రాన్ని ఎవరు పఠిస్తారో వాళ్ళకు కూడా ఐశ్వర్యం కలుగుతుంది అని. ఇట్లా దేవతలు చాలా చోట్లల్లో వారు చేసిన స్తోత్రములకు వైశిష్ట్యాన్ని చూపిస్తూ ఉంటారు. ఇది ఎందుకు చెప్పానంటే ఇది వేదములు లేదా శాస్త్రము పురాణములు వాటిల్లో చూపించినటువంటి ఘట్టం. ఇక లౌకికంగా వస్తే ఆయుర్వేదంలో నీకు అబ్బాయి కావాలా అమ్మాయి కావాలా రెండింటికి ప్రయోగాలను చెప్పారు. మనకి పుంసవనం అనేటటువంటి సంస్కారం పంచదశ సంస్కారాల్లో ఒకటి. ఇవాళ రోజున పూర్తిగా మరిచిపోయారు. నీకు ఆ కోరిక లేకపోయినా ఉన్నా ప్రథమ గర్భంలో ఆ సంస్కారం చెయ్యాలి. సేమంతం, అది కూడా లోకంలో చేస్తున్నది సేమంతం కాదు, ఒట్టిది. గాజులు తొడిగేసేస్తారు ఇంతవరకును, ఏదో పట్టుబట్టలు పెడతారు, ఇవి పెడతారు, అవి పెడతారు. అసలు సంస్కారం ఏదో వీళ్ళు చేయటం లేదు, లక్షలు ఖర్చు పెడుతున్నారు. అసలు సంస్కారంలో ఒక ఎనిమిదో ఎన్నో ప్రధానమైన హోమాలు అందులో చెప్పబడి ఉన్నాయి. ఈ సీమంత సంస్కారం చేసినందువల్ల పుట్టబోయేటటువంటి శిశువు యొక్క యోగక్షేమాలను కల్పించేవి. అందులోనే యవాంకురములు అని చెప్పి ధాన్యం, ఈ ధాన్యం కాకుండా యవలు చేయాలి. సరే, అవి దొరకకపోతే ఇవి వేస్తున్నారు. వాటిని ఇంత మొక్కలు వచ్చిన తర్వాత వాటిని దండకట్టి శిరస్సుకి అలంకరించాలి. ఇవన్నీ చేస్తే గర్భ పరిరక్షణం జరుగుతుంది అని ఒక గర్భానికి కాదు ఎన్ని సంతానాలకి సరిపోతుంది. ఇది సంస్కారంగా చేస్తే పుంసువనమనం కూడా ఒకే సంస్కారం సరిపోతుంది. పుంసువనం దాంట్లో మంత్రం కూడా పుగుంసు వనమసి అని ఉన్నది. ఆ రసాన్ని కుడినాసికలో పోస్తే అబ్బాయి పుడతాడు. పుంసువనమునకు సమంత్రకమైన ఆవృత్తి ఉన్నది. మిగిలిన వాటికి సమంత్రక ఆవృత్తి లేదు. ఇప్పుడు ఈ సీమంతమే ఉంది. గర్భవతులైన పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత పుట్టింటి వారు అమ్మాయి బద్ధకంగా పడుకుంటే అత్తారింట్లోలాగా నియమం ఉండదు కదా అని చేత పడుకుంటే అమ్మ అలా కాదమ్మా, తెల్లవారు లేచేటప్పటికి చక్కగా జడ వేసుకుని, మొహం రుద్దేసుకుని, నీళ్లు వేసుకుని, బొట్టెట్టేసుకుని, కాటు కట్టేసుకుని, అలంకారం చేసుకుని, అది దాని తాత్పర్యం, పువ్వులు పెట్టుకుని అప్పుడు పడుకో కావాలంటే బడలిగ్గా ఉంటే అని చెప్పడం ప్రాచీనంలో ఉండేది. ఇప్పుడు తల్లులే ఎరగరు, పిల్లలకి చెప్పరు.
ఎందుకు అనంటే ఆ రకమైన పరిశుద్ధిని పొందితేనే కానీ ఆ గర్భరక్షణం జరగదు. పొద్దున్న పదింటికి లేస్తాననేటువంటి వాళ్ళ యొక్క గర్భములు పూర్తిగా నిలబడతాయా అంటే అనుమానం. పుంసవనానికి మాత్రం మళ్ళీ పురుషుడు పుట్టాలి అనంటే మళ్ళీ చేసుకోమని చెప్పేసేసి శాస్త్రంలో స్పష్టంగా ఉన్నది. ఎప్పుడు కొడుకు కావాలనుకుంటే అప్పుడు చేసుకుంటూ ఉండవలసింది అని చెప్పారు. ఈ పుంసవనం అనేటటువంటిది సంస్కార రూపంలో ఒకటి ప్రయోజనం. రెండవది ఆ దృష్ట ప్రయోజనానికి కల్పించేది. ప్రతి ధర్మకార్యాల్లో దృష్టాదృష్ట ప్రయోజనములను రెండు ఉంటాయి. కనపడే ప్రయోజనము కలిగిన కొన్ని, కనపడని ప్రయోజనములు కలిగినవి కొన్ని. కనపడే ప్రయోజనములు కలిగిన వాటికి కావాలంటే ప్రతినిధి చేసుకోవచ్చు, ఎందుకంటే దానివల్ల ప్రయోజనం ఇది అని తెలుస్తోంది. దంతధావనం ఉంది, దంతధావనాన్ని గురించి శాస్త్రంలో ఇంత శాస్త్రం ఉంది. ఎలాంటి పుల్ల ఉండాలి, ఏ చెట్టు పుల్ల ఉండాలి, ఎంతలా ఉండాలి, ఎంత పొడుగు ఉండాలి, ఏ వైపున ముందు నవలాలి, దాని తర్వాత జిహ్వాలేఖనం అంటారు, నాలుగు గీసుకోవడానికి పేరది. ఆ జిహ్వాలేఖనం చేసినప్పుడు ఈ పుల్లని ఎలా తీల్చి దాంతో జిహ్వాలేఖనం చెయ్యాలి, ఇవన్నీ ఉన్నాయి. అది ఒకవేళ ఆవిడ ఇంతలావు పుల్ల ఉండాలి అని అంటే అంతలావు తగ్గితే ఇంకో కాసేపు తోమితే మామూలుగా శుద్ధి అయిపోతాయి. అది దృష్ట ప్రయోజనం. అదృష్ట ప్రయోజనం సంస్కారం కలగడం. ఆ సంస్కారం కలగడం ఒకసారి చేస్తే అయిపోతుంది, కానీ దృష్ట ప్రయోజనం దగ్గర ఒక్కొక్కప్పుడు కాకపోవచ్చు వీడి పూర్వకర్మ వశం చేత. అందుకని దానికి ఆవృత్తి అని చెప్పారు. సరే, ఇక్కడికి ప్రకృతంలోకి వస్తే మర్రి చెట్టు తూర్పు ఉత్తరమునకు కలిసిన దిక్కులోకి సొంగ అంటే సరిగ్గా మరి చెప్పాలి అంటే మగపిల్లవాని యొక్క అవ రహస్యావయవం ఎట్లా ఉంటుందో ఆ మర్రి యొక్క తుంగ మర్రి యొక్క సొంగ కూడా అట్లాగే ఉంటుంది. సరిగ్గా అది ఇంతే ఉంటుంది. దాని కింద రెండు పళ్ళు ఉండాలి, అంటే అడుగున వృషణములు ఉన్నట్టుగా వర్ణ శాస్త్రమే చెప్పింది ఆ వివరం. అటువంటి కొమ్మను తీసుకువచ్చి నూరి ఆ రసాన్ని రజస్వల కాని అమ్మాయి కావాలి. రజస్సులైన వాళ్ళు ముట్టుకుంటే ఆ కొమ్మ పనికిరాదు. ఔషధి గుణములు అంటే వివరం, అది ముట్టుకుంటే పనికిరాదు. ఆ రజస్సుల కాని అమ్మాయి చేత నూరించి ఆ రసాన్ని పట్టుకొచ్చి కుడిముక్కులో పిండాలి అని పుంసవన సంస్కారంలో ప్రధానమైన ప్రక్రియ. హోమాలు అవి అదృష్ట రూపంలో కలిగించే ప్రయోజనం ఇస్తాయి, ఇది దృష్ట ప్రయోజనాన్ని కలిగింపచేస్తుంది. దాన్ని పట్టుకువచ్చి ఈ రసాన్ని పిండితే ఆ లోపల పుట్టబోయేటటువంటి జీవుడు పురుషుడు అవుతాడు. ఇదే ఆయుర్వేద శాస్త్రంలోకి వెళితే అదే రసాన్ని మరి కొంచెం ఏదో ప్రక్రియలు వాళ్ళు ఆ వైద్య సంబద్ధమైనవి కూడా చెప్పారు. కుడిముక్కులో పెడితే అబ్బాయి పుడతాడన్నాం కదా, ఎడముక్కులో పిండితే అమ్మాయి పుడుతుంది. ఇది ఎప్పుడు చెయ్యాలి మళ్ళీ దానికోసం, ఎందుకంటే ఇంత వివరంగా చెబుతున్నది మన ఇష్టం వచ్చినప్పుడు చేస్తే కాదు. శాస్త్రంలో ఏం చెప్పారు? గర్భము వచ్చినది అనని తెలియగానే అని చెప్పారు ఆపస్తంభ సూత్రంలో. గర్భే విజ్ఞాతే ఎప్పుడు తెలుస్తుంది? న్యాయంగా అయితే మరి కామశాస్త్రపరంగా చూసినట్లయితే ఆ స్త్రీ మేధావిని అయినట్లయితే గర్భం వచ్చిన రోజునే తెలుస్తుందట, ఇవాళ నేను గర్భవతిని అయ్యాను అనని. ఇవాళ అలా తెలుసుకోగలుగుతున్నారా? లేదు. సరే, అది మూడో మాసం వచ్చేటప్పటికి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుస్తుంది. మూడు మాసాలు నిండిపోతే ఈ శరీర ఛిద్రములు పుట్టేస్తాయి. భాగవతంలో చెప్పారు ఏ మాసానికి ఏ వారానికి ఎంతెంత గర్భం పెరుగుతుంది అనేది లోపల చెప్పారు. ఆ మొక్కలు అందులో స్కాంద పురాణంలో ఉన్నాయి. ఇవన్నీ చెబితే ఒక డీజీఓ డాక్టరు, పురుళ్ళు పోసే డాక్టరు, గర్భశాస్త్రాన్ని అధ్యయనం చేసిన డాక్టరు మాకు ఫైనల్లో కూడా ఇన్ని రహస్యాలు చెప్పలేదండి అన్నాడు. అంత విజ్ఞానం అందులో ఉన్నది. సరే, ఎప్పుడు చెయ్యాలి ఇది అని అన్నప్పుడు గర్భము తెలి గర్భే వ్యక్తే గర్భే అని ఇచ్చారు. అంటే గర్భము వ్యక్తం కాగానే ఎప్పుడవుతుంది? ఐదో వారంలో అయిపోతుంది. నెల పీరియడ్ రాకపోతే అంతే కదా అర్థం దానికి. అప్పుడు సరే, ఇవాళ రోజుల్లో కూడా ఏదో ఐదో వారంలోనే టెస్ట్ చేస్తే ఏదో మూత్ర పరీక్ష ఇంకో పరీక్ష ఏదో చేసేసేసి గర్భవతి అని నిర్ణయించేటటువంటి యంత్రములు కూడా వచ్చాయి. అయ్యా మీరు యంత్రములతో చేసినా వీరు వీటితో చేసినా డాక్టర్లు నాడి పట్టుకుని చెప్పేవారు. నెల పీరియడ్ మారి వారం రోజుల్లో వచ్చేటప్పటికీ ఆ అమ్మాయి గర్భవతి అయిందమ్మా అని చెప్పేసేవారు. ఇది రాగానే పుష్యమి నక్షత్రం ఎప్పుడు వస్తుందో అప్పుడు చెయ్యమని చెప్పి ఆపస్తంభ సూత్రంలో చెప్పారు. జ్యోతిశాస్త్రంలో పున్నక్షత్రముల యందు చేయవచ్చు అని ఇంకా కొన్ని అనురాధ ఒకటి, ఇలాంటి కొన్ని నాకు పుష్యం ఒకటి, ఇట్లాంటి నక్షత్రాలను కూడా చెప్పారు.
పుణ్యక్షేత్రములు అంటే పుల్లింగం ఉండే
పుల్లింగంలో ఉండే నక్షత్రములు అని అనుకుందాం. ఇప్పుడు రేవతి ఇవన్నీ స్త్రీలింగ నక్షత్రాలు, ఇది పుల్లింగ నక్షత్రం. అందులోనూ పుష్యమి నక్షత్రం ఒకటే సూత్రకారులు చెప్పారు. జ్యోతిశాస్త్రంలో పున్నక్షత్రేషు అన్నారు. ఇలా చాలా చోట్లలో ఆ నక్షత్రముల యొక్క స్త్రీ పురుష నపుంసకలింగ భేదాలు కూడా ఉన్నాయి చాలాను. సరే, ఈ ఇప్పుడు ఎన్నో మాసం అని చెప్పాము. ఒకటో మాసంలో మొదటి వారంలో గర్భం వచ్చింది అని తెలుస్తుంది. సరిగ్గా తెలిసిన రోజుకి నిన్నటి రోజునే పుష్యమి నక్షత్రం విడిపోయింది. ఎన్నాళ్ళు ఆగాలి?
ఇరవై ఆరు రోజులు.
ఇరవై ఆరు ఇరవై ఏడో నక్షత్రాలు ఆగాలి. లేదా ఆ రోజునే పుష్యమి నక్షత్రం అయినా అప్పటికప్పుడు చేయడం కుదరకపోవచ్చు కదా. అందుకోసమని చెప్పి ఇంకో మాసం కూడా గడువు పెట్టండి. రెండు మాసములు నిండే లోపులో ఈ కార్యక్రమం చేసినవన్నీ చక్కగా ఫలించాయి. మూడో మాసం ప్రవేశించినా ఫలించాయి. గర్భం ప్రవేశించిన రోజును లెక్క పెట్టాలి. దానికి మళ్ళీ ఎన్నాళ్ళలో గర్భం ప్రవేశిస్తుంది, ఎన్నాళ్ళలో ప్రవేశించదు అనేది మళ్ళీ శాస్త్రం అదో అదో విషయం వేరుగా ఉంటుంది. అది ఎలా అంటే పెట్టండి.
ఇక్కడ ప్రకృతంలో మూడో మాసంలో శరీర ఛిద్రములు బయలుదేరిపోతాయి, నవఛిద్రాలు కూడా. పైనుంటూ ఉండేటటువంటివి ఏడు ఛిద్రాలు, కింద ఉంటూ ఉండేటటువంటివి రెండు ఛిద్రాలు. ఇది కూడా వేదమే చెప్పేసింది. దాన్ని బట్టే బ్రహ్మదేవుడు మనకి సృష్టి అట్లా చేశాడు. పశువులకు కూడా అంతే, ఆవులకి గేదెలకి ఎదురుగుండా ఏడు ఛిద్రాలు ఉంటాయి, కింద రెండు ఛిద్రాలు ఉంటాయి. అక్కడ కింద అంటే కింద పైన అనేది ముఖము పృష్ఠభాగము లెక్క. ఈ అవయవములు బయలుదేరిన తరువాత మనం ఈ పని చేసామనుకోండి, కొంచెం ఇబ్బంది కదా. అందుచేత మూడో మాసం రాకుండగా పుష్యమి నక్షత్రాన్ని పట్టుకుని ఆ రోజున చేస్తే నూటికి తొంభై ఐదు పాళ్ళు పురుషుడే పుడతాడు. ఒకవేళ పుట్టకపోతే మళ్ళీ మాట మళ్ళీ చేసుకోండి అని కూడా శాస్త్రం చెప్పింది. ఎందుకు పుట్టకపోతే అంటే వీడి యోగం బాగుండాలి. ఆయనది శుక్ర మహాదశలో నడుస్తూ ఉంటే శుక్రగ్రహ బలంతో, ఈ వీడిది శుక్రగ్రహ బలంతో నడుస్తూ ఉంటే, లేదా బుధగ్రహ బలంతో నడుస్తూ ఉంటే, ఈ ప్రక్రియల్లో బుధగ్రహం నపుంసక గ్రహం, శుక్రగ్రహం స్త్రీగ్రహం, ఆ జాతక పరిధిలో ఉన్నవాళ్ళు అమ్మాయి పుడుతుంది. అప్పుడు ఏం చేస్తాం మనం? తీరా గర్భం వచ్చాక కదా మనం ఇప్పుడు విచారణ చేసేది. కనుక ఆ చెప్పిన ప్రకారం చేసినట్లయితే పుంసువనం అనేటటువంటి ప్రక్రియ పుమానేవ సూయతే అనేన కర్మణ ఇది పుంసవనం అని దానికి పేరు. ఇంతకంటే వేరే ఉపాయం ఏం చెప్పక్కర్లేదు కదా శాస్త్రంలో. వేదంలో చెప్పినటువంటివే కదా ఈ సంస్కారాలన్నీ కూడాను. వేదమంత్రాలతోటే కదా అక్కడ చూస్తున్నాం. ఏకాగ్నికాండ అని యజుర్వేదంలో చివరి రెండు ప్రశ్నలు ఉన్నాయి, అందులో ఉన్నాయి ఈ మంత్రాలన్నీ కూడాను. ఆపస్తంభుల వారు ఇతరేతర శాఖల్లో ఉండే మంత్రాలన్నింటినీ కూడా కలిపి మనకు ఒక ఈ స్మార్త ప్రక్రియలు, అపర ప్రక్రియలు ఇవన్నీ జరగడానికి కావలసిన మంత్రాలన్నింటినీ అందులో క్రోడీకరించి పెట్టాడు. మన వేదంలో ఉన్న వాటిల్లో దొరకటం లేదు కనుక, ఇవన్నీ ఒక చోట్లో లేవు కనుక ఎక్కడెక్కడ వేదాల్లోవి తీసుకొచ్చి మనకు అందించారు. పరమాచార్యులు వారు ఒకసారి ఆ రెండు కూడా పారాయణ చేస్తేనే కానీ వేద పారాయణ అయినట్టు కాదు అన్నారు. అంటే అవి కూడా మన వేదంలో లేదు కదా. ఎనభై రెండు పన్నాలు అంటూ ఉంటారు, ఎనభై నాలుగు మొత్తం. ఈ ఎనభై నాలుగు పన్నాల్లో రెండు పన్నాలు కేవలం వీటి కోసం చెప్పబడి ఉన్నాయి. అందులో ఈ మంత్రాలు ఉన్నాయి, అందులో గర్భరక్షణకు కూడా ఉన్నాయి. ఈ పిల్లకి గర్భాన్ని ఉత్పత్తి చెయ్యి, ఈ చేసినటువంటి ఉత్పత్తిని దశమే మాసి సూతవే, అందులో మంత్రం ఇది. పదో మాసంలో ప్రసవించడం కోసం తప్ప ఐదో మాసంలోనో ఆరో మాసంలోనో వచ్చేయకూడదు అని ఇవి చెప్పబడి ఉన్నాయి. ఈ పుంసవన సీమంతములు అనేటటువంటి ప్రక్రియలను మరిచిపోయి కొన్ని దశాబ్దాలు, దశాబ్దాలను కూడా అనకూడదు, శతాబ్దాలను కూడా అనొచ్చు, మానేశారు. యఃకామయేత స్త్రీరేవ జనయేజమితి సోంగుళీరేవ గృహ్ణీయాత్, యఃకామయేత పుమాగం సమేవ జనయేజమితి సోంగు సోంగుష్ఠమేవ శోభైవ అంగుష్ఠమభీవ లోమాని గృహ్ణాతి అని మూడు వాక్యాలు చెప్పారు. పాణిగ్రహణం చేసేటప్పుడు అమ్మాయిలే పుట్టాలి అని కోరిక కలిగిన వాడు ఎవడైనా ఉంటే ఇలా పట్టుకోవాలంటే పాణిగ్రహణం వీళ్ళు మాత్రమే.
నాకు అబ్బాయిలే కావాలి అనేటువంటి కోరిక ఉన్నప్పుడు అంగుష్ట మాత్రమే ప్రమా పాణిగ్రహణం చేయాలట. కనుక అలా కాదు నాయన, ఉభయులు ఉంటేనే కాని జగత్ సృష్టి సాగదు.
ఈ విషయ
కనుక పాణిగ్రహణం ఎలా చెయ్యాలి అని అంటే ఆ అమ్మాయి చెయ్యి ఇలా పడితే మొత్తం చేతిని ఇట్లా పట్టుకుని శోభీవ అంగుష్టం అభీవ లోమాని గృహ్ణాతి అని ఈ వెనకాల ఉంటూ ఉండే వెంట్రుకల దాకా చేతికి తగిలేటట్టుగా మొత్తం చేతిని పట్టుకోవాలి అని సూత్రకారులు నిర్దేశించారు. అందుచేత శాస్త్రదృష్ట్యా ఉభయ సృష్టి కావాలనే విషయం ఇక్కడ సూచింపబడింది. వ్యావహారిక దృష్ట్యా మనం చూస్తున్నాం ఉభయులు ఉంటేనే కానీ వీల్లేదు అనని. అసలు న్యాయంగా కనుక శాస్త్రదృష్ట్యా చూస్తే సంతతి కలిగితే పితృరుణం తీరుతుంది అని ఉన్నది. అది కూడా చెప్పాను మీకు, అది కూడా ఉపయోగమేను అని. కానీ కలియుగంలోకి వచ్చేటప్పటికి అబ్బాయి అయితేనే వీరి వంశం, ఇవి లేకపోతే దత్తపుత్రుడు. పది రకాల పుత్రులు చెప్పారు. ఈ పది రకాల పుత్రుల్లో కలియుగంలోకి వచ్చేటప్పటికి మాత్రం కేవలం ఔరసపుత్రుడు, దత్తపుత్రుడు, వీరిద్దరిని మాత్రమే పుత్రులుగా గ్రహించేటువంటి విధానం శాస్త్రంలో నియమించారు. లేకపోతే దేవరన్యాయం చేత పుత్రులు ఇవన్నీ పూర్వయుగాల్లో ఉన్నాయి, ఈ యుగంలో అంగీకరించలేదు. కారణం ఏమిటి అంటే వాటికి తగిన మనోనియమములు వీరి దగ్గర ఉండవు అని. దేవరన్యాయం చేత ఇప్పుడు ఆ పాండు మహారాజు, ఆ తర్వాత ధృతరాష్ట్రుడు వీళ్ళు కలగడానికి అప్పుడు చూపించారు చూసారా, అక్కడ వివరణం చూస్తే, అట్లాగే దేవరన్యాయంతో ఎట్లా పిల్లల్ని కనాలి అన్నప్పుడు ఆ వివరణం చూస్తే కేవలం ఆ సంతతి కోసమే అన్నటువంటి దృష్టితోటి ఆ వాటిని పొందాలి అని వాటి కోసం చెప్పినవి. ఆ మనోనిగ్రహాలు నియమాలు ఇవాళ రోజున సాధ్యమయ్యేవి కావు కనుక వీటి జోలికి వెళ్ళకండి నాయనా అని. విషయం ఏమిటి అని అంటే పుత్ర సంతానం వల్ల పుత్రుడు కావాలన్నా పుత్రిక కావాలన్నా కూడా ఉన్నది శాస్త్రంలో. పుత్రుడికి ప్రాధాన్యం కనుక వేదంలో పుత్ర సంతానాన్ని కలిగింపచేసేటటువంటి పుంసవనం అనే సంస్కారం నిత్యముగా చేసుకోమని పెట్టారు. వాళ్ళ గర్భాధానం, వివాహం ఇవన్నీ ఎట్లా చేసుకుంటున్నారో, సేమంతం అనేటటువంటిది పెద్ద గొప్పగా ఎట్లా చేసుకుంటున్నారో అట్లాగే పుంసవనం కూడా చేసుకోవలసిన ఒక సంస్కారం. అది లేకుండా సంతానం కలిగితే కొంత సంస్కారం లోపించిన వాడు అవుతాడు ఈ కుర్రవాడు అని సంస్కార రూపంలో చెప్పారు. దానికి ప్రత్యక్ష ఫలముగా దృష్టఫలముగా పుత్రుడు కలగకపోతే మళ్ళీ చేసుకోమని చెప్పారు. వాటికి పుత్రులు కలుగుతున్నారు. గర్భం అభివ్యక్తం కాగానే రమ్మనండి, శాస్త్రంలో చెప్పిన ప్రకారం చేసుకోమనండి. చేయించేవాళ్ళు దొరకకపోతే రండి మేము చూపిస్తాం. చక్కగా అబ్బాయి పుడతాడు. అమ్మాయిలుగా అమ్మాయి చక్కగా పుడుతుంది చేస్తే. దానికి ఆయుర్వేద ప్రక్రియలో చెప్పారు. చేత శాస్త్రంలో లేని విషయం లేదు స్వామి, మీరు కోరుకోవడం చేత కాదు మీకు. సర్వం వేదాత్ ప్రసిద్ధిశతి అది ప్రతిజ్ఞ చేశారు వాళ్ళు. వాళ్ళు చేసిన ప్రతిజ్ఞ అసత్యం అవుతుందా?
ఋషీశ్వరులు చెప్పినటువంటి మాట వాళ్ళు అలా పెంచుకున్నారు. ఇంకా గట్టిగా చెప్పాలి అనంటే రామచంద్రమూర్తి అడవికి వెళ్ళిపోతుంటే వీళ్ళందరూ కూడా వెళ్ళారు కదా, అయ్యా మీ ఐశ్వర్యాలు రక్షణ చేసుకోవద్దుగా అని అడిగారు వారు. అంటే వారు చెప్పిన మాట ఏమిటో తెలిసిన, హృదయేష్వేవనస్సంతి వేదాయేన పరం ధనం, మాకు డబ్బు వేదం అయ్యా అన్నారు వాళ్ళు. ఆ వేదం మంత్రం చేతిలో ఉంటే ఏది ఎందుకు వినియోగించుకోవాలో తెలుసుకోగలిగితే, శంకర భగవత్పాదులు ధ్యానం చేసేటప్పటికి బ్రహ్మచారిగా ఉండగా కనకవర్షం కురిసిందని చెబుతుంటారు కదా కనకధారలో. విద్యారణ్యస్వామికి తపస్సు చేస్తే వర్షాలు కురిశాయంటారు కదా, ఏమిటి వర్షాలు? మణులు, రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలును. ఆ డబ్బు ఏం చేసుకోవాలో తెలియలేదు ఆయనకి, రాజ్యస్థాపన చేసి చూపించాడు. అందుచేత వేదములలో ఉండేటటువంటివి ఏ కోరికకు ఎందుకు ఎట్లా తీసుకోవాలి అనేది తెలుసుకోకపోవడం మన దోషం తప్ప అది లేకుండా లేదు. భూలోకంలో లేకపోతే స్వర్గలోకంలో నుంచి వస్తాయి, అంతే కదా. ఇప్పుడు ఈ రెండు ప్రమాణాలు నేను చూపించినటువంటివి కనుక మీకు పుత్రులు కావాలా, పుత్రికలు కావాలా? ఆ పుట్టినటువంటి పుత్రులు ఎన్నో చోట్లలో సువీరా ఆసంతు అని చూపిస్తుంది వేదం. ఈ వీరశబ్దం పాడి ఆ వీరశబ్దానికి యోగ్యుడైన పరాక్రమవంతుడైనటువంటి పుత్రుడు అని అర్థం. యజ్ఞంలో ఒక ప్రయోగం ఉంది, అక్కడ ఏం చెబుతారంటే పుమాగం సంపుత్రమాధేహి, పురుషుడైన పుత్రుణ్ణి పుట్టించమ్మా. ఏమిటి తలకాయ, పురు పుత్రుడు అంటే పురుషుడే కదా. కాదు, సిగ్గుపడిపోతూ ఆడవాళ్ళలాగా కూర్చునేటటువంటి వాడు కాకూడదు. బాగా మంచి అవసరమైతే వీధిలోకి దూకేయాలి. వంద మందిలో నేను పెడుతున్నాను వాడిని తేల్చేస్తాననేటటువంటి ధైర్యం కలిగేవాడు కావాలి అని. అట్లాంటి పుమాన్ పుత్రోజాజతే, ఇందాక ఓ శృతి ఇచ్చాను, ఇప్పుడు వస్తుంది పుమాన్ పురుషుడైన పుత్రుడు. అట్లాంటి వాళ్ళని ప్రసాదించేటటువంటి మంత్రములు వేదంలో ఉన్నాయి, ప్రయోగములు ఉన్నాయి. హాయిగా చేసుకోండి, ఆచరించండి, ఫలితాన్ని పొందండి. మేము.